హలో అండి, పిల్లలకు లంచ్ బాక్స్కి ఈజీగా చేసుకునే రెండు రకాల రైస్ రెసిపీస్ చూద్దాం. దీనికి కావలసిన పదార్థాలు అన్నమాట. కాస్త మినప్పప్పు, కాస్త వడపప్పు, కాస్త జీలకర్ర, కొద్దిగా మిరియాలు వేసి ముందుగా వేసుకుందాం, వే వేపుకుందాం. తరువాత అందులోనే ఎండుమిర్చి, ధనియాలు, కాస్త ఎండు కొబ్బరి వేసి వేపుకుందాం. తరువాత ఇవి కాస్త వేగాక ఒక గుప్పెడు కరివేపాకు వేసుకుందాం. ఇది కూడా బాగా వేగుతున్నప్పుడు చివరిగా నువ్వులు వేసుకుందాం. ఎందుకంటే నువ్వులు తొందరగా వేగిపోతాయి, అందుకని ముందుగా వేస్తే మాడిపోతాయి. కాబట్టి మనం ఎక్కువ మంట పెట్టకుండా అలాని మరీ తగ్గించేసేయకుండా మీడియం ఫ్లేమ్ మీద ఈ విధంగా బాగా క్రిస్పీగా వేపుకోవాలి. దోరగా వేపుకొని పక్కకు తీసి చల్లార్చుకోవాలి. ఇవి కరివేపాకు కూడా మనం పట్టి చూస్తే బాగా క్రిస్పీగా వేగిపోయి ఉండాలండి. ఒకవేళ మనం ఈ పౌడర్ని నిల్వ పెట్టుకోవాలంటే కూడా వన్ మంత్ దాకా నిల్వ ఉంటుంది ఈ విధంగా వేపుకుంటే. మరి వేగకుండా ఉంటే కూడా రైసు టేస్ట్గా ఉండదు. మీడియంగా అలానే మాడిపోకుండా అలానే మరీ పచ్చిగా లేకుండా మీడియంగా ఈ విధంగా దోరగా వేపుకోవాలి. చూడండి, కరివేపాకు కూడా బాగా క్రిస్పీగా వేగిపోయింది. ఈ వేగిపోయిన పదార్థాలన్నీ మనం చల్లారనిచ్చి మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేసి అందులోనే మన రుచికి సరిపడా సాల్ట్ కూడా కలుపుకొని మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. తరువాత ఒకవేళ మనకు సాల్ట్ చాలలేదనుకుంటే మనం రైస్ చేసుకునేటప్పుడు కూడా కొద్దిగా కలుపుకోవచ్చు. నేనైతే మరీ ఎక్కువ చేయడం లేదు పౌడరు, ఒక టూ టైమ్స్కి సరిపోతుంది ఇది. మనం ఎక్కువ క్వాంటిటీ చేసి కూడా నిల్వ పెట్టుకోవచ్చు. వన్ మంత్ దాకా బాగా నిల్వ ఉంటుంది. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు రైస్ ఒకటి వండుకున్నామంటే మనం కలుపుకునేయచ్చు. అలాగే పెనం పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక అందులో కాస్త మినప్పప్పు, కాస్త వడపప్పు, కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసి వేపుకోవాలి. ఇందులో నేను పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేయడం లేదు, ఎందుకంటే కారం ఎక్కువగా తినరు కాబట్టి. మీరు కావాలంటే తిరగమూతలో కూడా కొద్దిగా పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా కలుపుకోవచ్చు. ఇందులోనే కొద్దిగా జీడిపప్పులు, జీడిపప్పులు ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోవచ్చు, లేదంటే వేరుశనగ పప్పులు కూడా వేసుకోవచ్చు. ఇవి కాస్త ఆయిల్లో వేగుతున్నాయంటే రైస్లో క్రిస్పీగా మనం తినేటప్పుడు పంటి కింద పడతాయి అన్నమాట. ఇవి వేపుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా పసుపు, కొద్దిగా ఇంగువ, కాస్త సాల్ట్ కూడా కలుపుతున్నానండి, ఎందుకంటే నేను పౌడర్లో కాస్త తక్కువ కలిపాను. ఇది కలుపుకున్న తర్వాత రైస్ వేసి మిక్స్ చేసుకోవడమే, అంతేనండి. చివరిగా రైస్ వేసి ఆయిల్లో మిక్స్ చేసుకున్న తర్వాత మనం మన ఎంతైతే సరిపోతుందో మనకు రై రైస్ పౌడరు అంత కలుపుకోవడం, అంతేనండి. నువ్వన్నం కూడా రెడీ అయిపోయింది. ఇది అయిపోయిన తర్వాత మనం లెమన్ రైసు చేసుకుందాం. ఈ రెండు రకాల రైసులు చాలా ఈజీ అండి. మనం అప్పటికప్పుడు ఎమర్జెన్సీగా రైసులు కావాలనుకున్నప్పుడు ఈ రైస్ చేసుకోండి.
చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి కంపల్సరిగా కూడా ట్రై చేయండి. ఇది అయిపోయిన తర్వాత మనం లెమన్ రైస్కి ప్రిపేర్ చేసుకుందాం. చూడండి, అన్నం కూడా బాగా విడివిడిగా వచ్చేసిందనమాట. నువ్వుల అన్నం రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం లెమన్ రైస్ చేసుకుందాం. ముందుగా రెండు నిమ్మకాయలు రసం తీసి పక్కన ఉంచుకుందాం. ఇది అందరికీ తెలిసే ఉంటుంది. ఇది నేను చేసే విధానం అన్నమాట. నేను రెండు కాయలు తీసుకున్నాను. క్వాంటిటీని బట్టి మీరు ఎక్కువ రైస్ చేసేట్టుగా ఉంటే దానికి తగినన్ని తీసుకోవచ్చు. తర్వాత మనం పెనం పెట్టి ఆయిల్ కాస్త వేడయ్యాక అందులో కాస్త ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, వడపప్పు వేసి వేగనివ్వాలి. అందులోనే డ్రైగా రోస్ట్ చేసుకున్న వేరుశనగ పప్పులు కూడా వేసి కాసేపు ఆయిల్లో వేగనివ్వాలన్నమాట. ఆయిల్లో వేగడం వల్ల కాస్త క్రిస్పీగా ఉంటాయన్నమాట రైస్లో తినేటప్పుడు. ఇవి తీసి పక్కన ఉంచుకొని అదే ఆయిల్లో కాస్త మెంతు పొడి, కాస్త ఇంగు పొడి, కాస్త పసుపు పొడి, అది కొద్దిగా మిరియాల పొడి వేసుకొని కాసేపు వేగనివ్వాలన్నమాట. అది కాస్త పచ్చివాసన పోయిన తర్వాత అందులోనే మన రుచికి సరిపడా ఉప్పు, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి వేసి కాసేపు వేగనిచ్చి అందులోనే మనం తీసి పెట్టుకున్న నిమ్మరసాన్ని కలుపుకునేయాలి. తర్వాత మనం ఆల్రెడీ వండి పెట్టుకున్న వేడిగా రైస్ని కలుపుకోవడమే. అంతే, లెమన్ రైస్ రెడీ అయిపోయిందండి. మీకు నా నువ్వన్నం కానివ్వండి, లెమన్ రైస్ కానివ్వండి, ఈ రెండు మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చేసి చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you. Thank you for watching.